ఇప్పుడున్న ఈ కాలంలో మందుకు అలవాటు పడకుండా ఎవరు ఉండరు. ప్రతి వంద మందిలో తొంభై ఐదు మంది మందుకు అలవాటు పడ్డవారే. కష్టాలు వచ్చినా మందే, సుఖాలు వచ్చినా మందే, పెళ్ళిళ్ళకి మందే, పేరంటాలకు మందే, తద్దినాలకు మందే. ఇలా ఒక్కటేంటి, మీ ఇంట్లో జరిగే శుభ అశుభ కార్యాల్లో కూడా ఖచ్చితంగా మందు ఉండాల్సిందే. ఇలా మీ కష్ట సుఖాల్లో తోడుగా ఉండే ఈ మందు గురించి, అలాగే ప్రపంచంలో అత్యంత ఖరీదైన మందు బాటిల్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోనికి వెళ్లే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మటుకు మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Number one, the Amalfi Limoncello Supreme. ఇదే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మందు బాటిల్. దీని ధర అక్షరాల నలభై నాలుగు మిలియన్ డాలర్లు, అంటే మన ఇండియన్ కరెన్సీలో వందల డెబ్బై కోట్లు. ఈ మందు ఎందుకు అంత ఖరీదు? ఈ మందు కంటే మందు బాటిల్ తయారు చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. బాటిల్ యొక్క మెడ భాగంలో పదమూడు క్యారెట్ల మూడు వజ్రాలు, అలాగే బాటిల్ యొక్క మధ్య భాగంలో పద్దెనిమిది పాయింట్ ఐదు క్యారెట్ల ఒక అరుదైన వజ్రం అమర్చబడి ఉంది. ఈ బాటిల్ కేవలం ప్రపంచవ్యాప్తంగా రెండే తయారు చేశారు, అందుకే దీనికి ఇంత స్పెషల్. ఇక రెండవది ఇసాబెల్లా isle whisky. దీని ధర సుమారు ఆరు పాయింట్ టూ మిలియన్ డాలర్లు, అంటే మన రూపాయల్లో యాభై రెండు కోట్లు. ఈ బాటిల్ మొత్తం ఎనిమిది వేల ఐదు వందల వజ్రాలు, అలాగే మూడు వందల కెంపులు మరియు తెల్ల బంగారంతో అమర్చబడి ఉంటుంది. దీని లోపల అత్యుత్తమ నాణ్యత గల సింగిల్ మాల్ట్ స్కాచ్ ఉంటుంది. ఇక మూడవది Bilianiar వోడ్కా. దీని ధర సుమారు మూడు పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్లు, అంటే మన రూపాయల్లో ముప్పై ఒక కోట్ల రూపాయలు. ఈ బాటిల్ మూడు వేల వజ్రాలతో ఉంటుంది. అలాగే లోపల ఉండే వోడ్కాను వజ్రాలతో ఫిల్టర్ చేస్తారు, అందుకే దీని ధర ముప్పై ఒక కోట్ల రూపాయలు. ఇక నాలుగవది takela లే nine two five పాజియన్ అజ్టెకా. దీని ధర సుమారు మూడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు, అంటే మన రూపాయల్లో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు అని అర్థం. ఈ బాటిల్ తయారీలో నాలుగు వేల వజ్రాలు, అలాగే రెండు పాయింట్ ఐదు కిలోల ప్లాటినం కూడా వాడారు. బాటిల్ గిన్నిస్ వరల్డ్ రికార్డులు కూడా చోటు చేసుకుంది. ఇక ఐదవది emarald ఐల్ collection. దీని ధర అక్షరాల ఇరవై మూడు కోట్లు. మీరు మీ జీవితంలో ఎంత ఖరీదైన మందు తాగారో కింద కామెంట్లో మాకు తెలియజేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.